వాహనాలు రాలేని వరద ప్రాంతాల గల్లీల్లోకి సహాయక బృందాలు నడుచుకుంటూ వచ్చి ఆహారం, నిత్యావసరాలు వచ్చి ఇచ్చి వెళ్తున్నారు. సహాయం అందించడంలో ప్రభుత్వం చాలా బాగా పనిచేస్తుంది.
ఈ బాబు గారు ఇంత చేస్తుంటే జగన్ వాళ్ళ కార్యకర్తలు ఈయన ఊరక పైకి ఇలా చేస్తున్నారు, ఫోటోలకి పోజులు ఇస్తున్నారు, నైట్ పూట నిద్ర రావట్లేదని ప్రెస్ మీట్లు పెడుతున్నారు అంటున్నారు. దాని
అలా ఏం లేదు, వాళ్ళు బాగానే చేస్తున్నారు. అది జగన్ ప్రభుత్వం, చంద్రబాబు అది తప్పు. అది ప్రజెంట్ ఉన్న గవర్నమెంట్ మంచిగా చేస్తూ ఉంది, అది ప్రాబ్లం అయితే ఏం లేదు. వస్తున్నారు, సప్లై ఇస్తున్నారు, ప్రజెంట్ మాత్రం బాగానే ఉంది. ప్రాబ్లం వాళ్ళ హెల్పింగ్ మాత్రం ఉంది కొంచెం వరకు. మాకు రాకపోతే మేమే వచ్చి తీసుకుని వెళ్తున్నాం, ప్రాబ్లం ఏం లేదు. వాళ్ళతో అక్కడికి వస్తూ ఉంది, బ్రిడ్జ్ వరకు వస్తుంది, కొన్ని మేము తీసుకెళ్తా ఉన్నాము. కాకపోతే ఈ లోపలికి కొంచెం రావటం కష్టమైంది. సింగిల్ సింగిల్ పర్సన్స్ వచ్చి అందిస్తూ ఉన్నారు మాకు ఫుడ్, అది వాటర్, మిల్క్ అందిస్తున్నారు. బ్రిడ్జ్ వరకు రావాల్సి వస్తుంది. ఇక్కడ వరకు ఉండింది, ఇప్పుడు తగ్గింది. ప్రస్తుతానికి అయితే పర్లేదు, వాళ్ళ రెస్పాన్స్ బాగానే ఉంది. వాళ్ళది తప్పు పట్టడం అది రాంగ్. హెల్పింగ్ బాగా ఉంది. ఫుడ్ సప్లై కానీ వాటర్ ఏదైనా కూడా ఇన్ టైంలో వస్తుంది. లో ఎక్కువ లోపల వెళ్తా ఉంది. మేము ఇక్కడ లోపల ఉంటాము, మాకు కొంచెం అందట్లేదు. సో మేమే వచ్చి మేమే తీసుకుని వెళ్తా ఉన్నాము.